సింగపూర్లో సమ్మర్ హాలిడేస్ సగం అయిపోయాయి. బయటికి తీసుకెళ్లి తిప్పడం ఏమైనా ఉందా లేదని చాలా సాంప్రదాయంగా అడిగారు మా పిల్లలు. వీళ్ళని అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్లకుండా ఇరవై నాలుగు గంటలు ఇంట్లో భరించడం ఎవరికి సాధ్యం అవుతుంది చెప్పండి. అందుకని పెళ్ళైన వెంటనే మొదటిసారిగా మా ఆయనతో వెళ్ళిన సెంటోసాకి, ఫ్రెండ్స్ అందరితో కలిసి మళ్ళీ అదే సెంటోసాకి, ఇండియా నుంచి వచ్చిన బంధువులకి తిప్పి చూపించడానికి అదే సెంటోసాకి. ఇంకడక్కండి, పిల్లలు పుట్టిన మూడో సంవత్సరం నుండి ఇంట్లో కాలక్షేపం అవ్వట్లేదని ఇదే సెంటోసాకి వెళ్తూ వస్తున్నాము. సింగపూర్లో ఉన్న మెయిన్ అట్రాక్షన్స్లో ఇదొకటి. అదేంటో దీనికి ఎన్నిసార్లు వెళ్ళినా సరే బోరు కొట్టదు. లోపలంతా అవే యాక్టివిటీసు, అవే అడ్వెంచర్స్ అయినప్పటికీ వెళ్ళిన ప్రతిసారి కూడా కొత్తదనం కనిపిస్తుంది. ఇంతకు ముందు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ లవ్ ఆర్చ్ లేదు. ప్రపంచంలోని నలుమూలల నుండి వచ్చిన టూరిస్టులు వాళ్ళ పేర్లను, వాళ్ళ దేశం పేరును, వాళ్ళు వచ్చిన రోజును కూడా ఈ తాళం చెవి పైన రాసి భద్రంగా ఈ లవ్ ఆర్చ్కి లాక్ చేసి పెట్టుకున్నారు. తిరిగి ఎన్నో ఏళ్ల తర్వాత మళ్ళీ సింగపూర్ వచ్చి వాళ్ళ చెరిగిపోని పేర్లను చూసుకొని ఎంతో సంబరపడతారేమో. ఈ ఒక్క సెంటోసాలోనే అణువణువును చూస్తూ ప్రతి అడ్వెంచర్ని ఎంజాయ్ చేయాలంటే మూడు నాలుగు రోజులు పడుతుందేమో. అలాంటిది ఇతర దేశాల నుంచి వచ్చిన టూరిస్టులు సింగపూర్ని వారం రోజుల్లోనే చూస్తామని చెప్తారు. మరిన్ని సింగపూర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.